National Mazdoor Unit Association, National Mazdoor Unit Association జిందాబాద్ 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 జిందాబాద్. National Mazdoor Unity Association, National Mazdoor Unity Association జిందాబాద్ జిందాబాద్.
ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారి నాయకత్వం, ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం. A P S R T C National Mazdoor Unity Association, A P S R T C National Mazdoor Unity Association. రాష్ట్ర కార్యదర్శి ఎస్ నాగరాజు గారి నాయకత్వం, రాష్ట్ర కార్యదర్శి ఎస్ నాగరాజు గారి నాయకత్వం, Zonal assistant secretary M M D Shafi గారి నాయకత్వం. A P S R T C National Mazdoor Unity Association, National Mazdoor Unity Association కొత్త కమిటీ ఐక్యత, నూతన కమిటీ ఐక్యత, నూతన కమిటీ ఐక్యత, నూతన కమిటీ ఐక్యత.
డిపో సెక్రటరీ హెచ్డి స్వామి నాయకత్వం.
ఈరోజు నూతన కమిటీ ఎన్నిక సందర్భంగా డిఎం గారితో పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ఈ రాయదుర్గం NMU అసోసియేషన్ అధ్యక్షుడిగా మన ఉద్యహాల్ రామోజీ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీగా హెచ్డి స్వామి గారిని ఎన్నుకోవడం జరిగింది. జోన్ ఆ, మా- అదేవిధంగా చైర్మన్గా కేఎస్ వల్లి గారిని ఎన్నుకోవడం జరిగింది. నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ సెక్రటరీగా ఆ, చీఫ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మన రమేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
రాయదుర్గం డిపో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ నూతన కమిటీ పరిచయ కార్యక్రమాన్ని రాయదుర్గం డిపో మేనేజర్ గౌరవ శ్రీ జె శ్రీనివాసరావు గారితో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన డిపో కమిటీని గత నెల జనరల్ బాడీ సమావేశం నందు ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఏకగ్రీవంగా దాదాపు యాభై ఒక్క మందిని డిపో కమిటీలో తీసుకోవడం జరిగింది. ఈ డిపో కమిటీ యాభై ఒక్క మంది జంబో కమిటీ మా అసోసియేషన్ యొక్క ఉద్యోగుల యొక్క సంక్షేమ విషయమైతేనేమి, వాళ్ళకి రావాల్సిన హక్కుల విషయం అయితేనేమి, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి ఏ సమస్యనైనా పరిష్కరించడానికి ఈ డిపో కమిటీ, నూతన కమిటీ మా శాయశక్తులా కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాయదుర్గం డిపోలో దాదాపు పదమూడు సంవత్సరాలుగా పనిచేసినటువంటి నన్ను తిరిగి రాయదుర్గం డిపోలో నాలుగవసారి ఏకగ్రీవంగా డిపో కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు రాయదుర్గం డిపో కమిటీ నాయకులకు, ఉద్యోగులకు, రాష్ట్ర నాయకులకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఇంకా ఎక్కువగా నాపైన నమ్మకాన్ని నుంచి నాపైన మరింత భారాన్ని, అంటే మరింత నమ్మకం ఉంచి నాపైన బాధ్యత బాధ్యతగా నాపైన బాధ్యత ఉంచి నన్ను డిపో కార్యదర్శిగా మరొకసారి ఎన్నుకున్నందుకు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరింత నమ్మకంతో నేను పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.